బాలకృష్ణ-చిరు వివాదంపై అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ స్పందించారు. తన వ్యాఖ్యలు అపార్థాలకు దారితీశాయని, ఆ వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించాలని విజ్ఞప్తి చేశారు ఆయన. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. వైసీపీ హయాంలో సీఎం జగన్తో సినీ పరిశ్రమ సమావేశంపై అసెంబ్లీలో కామినేని వ్యాఖ్యలతో రచ్చ జరిగిన విషయం తెలిసిందే. బాలకృష్ణ అసెంబ్లీలోనే కామినేని వ్యాఖ్యల్ని ఖండించారు. తన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో బాలకృష్ణ-చిరు వివాదంపై కామినేని స్పందించారు.
సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తాను. ధన్యవాదాలు.
సో బాలకృష్ణ-చిరు వివాదంపై అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై ఆయన మళ్లీ స్పందించారు. తన వ్యాఖ్యలు అపార్థాలకు దారితీశాయని, ఆ వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. స్పీకర్ చైర్లో ఉన్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు మీ అభ్యర్థనని కన్సిడరేషన్లోకి తీసుకుంటాము, స్పీకర్ దృష్టికి తీసుకెళ్తాము, రికార్డుల నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయనకు భరోసా ఇచ్చారు. వైసీపీ హయాంలో అప్పటి సీఎం జగన్ తోటి సినీ పరిశ్రమ సమావేశంపై అసెంబ్లీలో కామినేని వ్యాఖ్యలతోటి ఈ రచ్చ జరిగింది.
మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తాను. ధన్యవాదాలు.